Hi friends, welcome to cine family two. T V serial actor Mukesh Gowda. Mukesh Gowda ప్రస్తుతం guppedantha manasu సీరియల్లో హీరో రిషి క్యారెక్టర్లో నటించి ఎంతోమంది అభిమానుల మనసుని గెలుచుకున్నారు. రిషికి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతున్నాయి. రిషికి guppedantha manasu serial మంచి సక్సెస్ను అందించడంతో తనకు కొత్త కొత్త మూవీస్లలో ఆఫర్స్ వస్తున్నాయి. అయితే రిషి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్తో పాటుగా బాగా వైరల్ అవుతుంటాయి. రీసెంట్గా guppedantha manasu serial hero Rishi మరో సరికొత్త మూవీతో మన ముందుకు రాబోతున్నారు. ఆ మూవీ పేరు ఏమిటంటే ప్రియమైన నాన్నకు. ప్రియమైన నాన్నకు అనే మూవీకి సంబంధించిన షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి చాలా చాలా హ్యాండ్సమ్ లుక్లో, న్యూ లుక్లో కనిపించి అందరినీ స్టన్ అయ్యేలా చేశారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా congratulations and all the best చెప్తూ ప్రియమైన నాన్నకు అనే మూవీ రిషికి మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.